సంస్కృత సుభాషితం అనువాద పద్యం 206. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: జగ్రాహ్య సాధ్యం ఋగ్వేదాద్ సామజ్యో గీతమే వచః యజుర్వేదాదభిమానయాన్ రసానే అధర్వణాపి. భావం: ఋగ్వేదం నుండి సాహిత్యం అనగా మాటలు, పాటలు, పద్యాల లాంటివి. సామవేదం నుండి సంగీతం అనగా గానం, నేపథ్య సంగీతం లాంటివి. యజుర్వేదం నుండి చతుర్విధాభినయం అనగా ఆహార్యం, ఆంగికం, వాచికం, సాత్వికం లాంటివి. అధర్వణ వేదం నుండి శృంగార, వీర, రౌద్రాది నవరసాలు గ్రహించి వెలసిల్లిందే నాటకం. కనుకనే నాటకం పంచమ వేదంగా పరిగణించబడుతోంది. విశ్వసాహిత్య సుధను ఋగ్వేదమిచ్చు, విమల సంగీతమును సామవేదమిచ్చు. ఓ విపుల నటనను యజుర్వేదమిచ్చు, వివిధ రసములు అధర్వణ వేదమిచ్చు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
వివిధ రసములు అధర్వణ వేదమిచ్చు.